మీ అందరికీ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము చాలా బాగున్నాం. ఇంకా ఇప్పుడు టైం వచ్చేసి ఇంకా మధ్యాహ్నం పూట అటు ఇటుగా ఒక పన్నెండున్నర మధ్యలో వస్తుందండి. ఇంకా ఏ రాజు ఇంకా రెడీ అవ్వలేదు?
అబ్బాయికి స్నానం చేపిస్తున్నా అత్తమ్మ.
అబ్బాయి స్నానం చేపిస్తా ఉందా? మరి నువ్వు కూడా స్నానం చేయాలిగా, నువ్వు కూడా రెడీ అవ్వాలిగా.
అబ్బాయి నిద్ర పుచ్చి అబ్బాయికి ఉయ్యాలు కట్టి ఉయ్యాలు వేసిన తర్వాత మధ్యాహ్నం టవర్ పన్నెండు నాకు వస్తారు.
ఇంకా ఈరోజు ఇంకా రాజకుమారి పురుడు స్నానం సెలబ్రేషన్ జరుగుతుందని చెప్పేసి మేము మన వీడియోలు చూపించా కదా.
ఇదిగో
అయితే ఇంకా ఈరోజు స్పెషల్ వచ్చేసి ఇంకా రాజకుమారి చూస్తావా త్వర త్వరగా?
చికెన్ కర్రీ పులావ్, చికెన్ కర్రీ పులావ్ అనుకున్నాం.
అత్త కోడలు ఏమనుకున్నారు?
ఇంక సాంబార్ చేయమంటున్నావు కదా, మన ఇంట్లో వాళ్ళమే కదా, ఇంకా ఎక్కువ చికెన్తోనే తిందాం.
చికెన్తోనే ముగిద్దాం అనుకుంటున్నావా?
అవును,
ఒక గంటకి నాలుగు గంటలు వచ్చులని చెప్పేసి ఇంకా చికెన్ కర్రీ అని చెప్పేసి ఇంకా రాజకుమారి చెప్పగానే ఇంకొక ఐదు కేజీలు అయితే చికెన్ తీసుకొచ్చాను బయటికి. ఇంకా త్వరగా చికెన్ కర్రీ అలా అలానే ఇంకా మా అమ్మగారి చేతుల మీదుగా ఇంకా పులావ్ ఎప్పుడు చేసినట్టు కాదులేండి, ఈరోజు మా అమ్మ కొత్త వెరైటీ చేసింది. మీకు తెలుసు వంటలు ఒక అరగంటలో పట్టాల్సింది పదిహేను నిమిషాలు చేసేసింది సులువుగా. ఎలా చేసిందో చూపిస్తాను. ముందుగా చికెన్ కర్రీ చేసేది కదా చూపిస్తాను చూడండి, సరేనా? ఇంకా చికెన్ తీసుకొచ్చాక ముందు శుభ్రంగా అవన్నీ కడుగుమా.
అడుగు నువ్వే.
పిల్లడు జుబ్బాలన్నా కండవా అవన్నీ ఉన్నావుగా మరి ఏడుంటే అమ్మా తీసుకొచ్చే
ఇప్పుడు కొత్త ఇల్లువా ఇది?
ప్రతి వినకుండా తీసుకురాలేదు.
నిన్న చేసిన ఒకటి అనుకుంటులేదా?
మన వేసిన లేదు, తీసుకుంటే తీసుకుందాం లేడో జోత.
ఇప్పుడు పని ఉందిగా అంగడి తెచ్చుకున్నా కానీ ఇప్పుడు లేవు ఇంకా ఇటు.
ఏంటి
ఇప్పుడు వేసి గుడ్డలేవంటే మే ఇటు గుడ్డలేవు వేసేయి మరి అవి ఉండేగా.
మన వదిన వాళ్ళు తెచ్చి వేసి వేసిన
వేసిన ఎందుకు ఆ పిల్ల కొత్త జోత వేద్దామని కొడుక్కి అన్నట్టుంది.
వీడియో తీస్తున్నాడు కదా
మొత్తం వేసావా గుడ్డలు?
మరే హాస్పిటల్ వేసిందా అందుకు.
తెచ్చుకో మరి.
ఏడంటే ప్రమీల కాడ శ్రీదేవ ఆంటీ కాడ.
సీరియస్ అంతయా ఉంటాయి మొత్తం.
ఎందుకు కాదు మంచిది.
కాలు నుంచి అందులోనే ఉంటాయి.
సరేనండి. ఇంకా బేబీకి అయితే చక్కగా అయితే మా అమ్మ స్నానం చేయించే తల స్నానం చేయించావా?
మరి చేయాలిగా.
మొన్న ఏడో రోజు చేయలేదు కదా స్నానం,
అమ్మాయికి కూడా ఇవ్వాలి పోయి చేతి ఇవ్వాలి.
తీయాలి.
ఇద్దరికి ఇవ్వాలి. ఉడికినలేకమా
నీళ్ళు పడుతుందా?
ఆ సన్నీ లాస్ట్ని పోసావా మూటకాడ?
వేసాను
లా జారిపోతా ఉంటా
దా.
మూట అంటే కదా సెపరేట్ మూట ఉందిలేండి, అందుకని చెప్పేసి నీళ్ళు పోసేసింది అట్లే. సరేనా? ఇంకా త్వరగా సెలబ్రేషన్ ఎలా జరిగిద్దో మీకు చూపిస్తాను. ఇంకా నాన్న తమ్ముడు అలానే బాబాయ్ వీళ్ళందరూ ఏమో ఇంకా చేల పనులు చూసుకుంటున్నారు. ఆ లోపల వీళ్ళు వంటలు అనేవి కార్యక్రమాలు మొదలు స్టార్ట్ చేస్తే అన్నీ అయిపోయిన తర్వాత భోజనాలు ఇంకా రెండు గంటలు అప్పుడు ఆ మధ్య జరుగుతూ ఉంటాయి. సరేనా? కొత్త వాళ్ళు వస్తే ఒక లైక్ కొట్టండి ముందు బాబుగాను రాజకుమారికి సెలబ్రేషన్స్ చక్కగా ఇంకా బాగా జరగాలని కంటిన్యూ చూస్తారు కదా, అందుకు వచ్చాక మరి మేము ఫోన్ చేస్తుంది. ఎవరిని? సుహాసినినా? సుహాసిని స్నానం చేయించావా?
పాలు వచ్చినప్ప.
యాడికి రా మళ్ళీ అటు తడిసిందా చేను, ఇంకా ఎండ పట్టిద్దా? ఇంకా ఉదయాన్నే మూడు ఎకరాలకి ఇంకా మొక్కజొన్న నీళ్ళైతే మలిపామండి. సువాసన ఏంది మరి చక్కగా రెడీ అయిపోయి పౌడర్ ఏంది ఎక్కువ పూసుకుంది, అవేందంట
ఆ సౌండ్ మట్టి అవుతుంది.
అది ఎత్తుకుంటారా? వద్దులే. ఆ పిల్లోడికి ఏం కావాలి ఇయ్యమా?
ఏంటి
బట్టలు, పౌడర్ అయినా దగ్గర జలుబు తగ్గలే ఇంకా
నాయ తీసేది
తీపిచ్చాం అత్త, ఉమ్ము నీరు తీపిచ్చినా జలుబు ఇంకా తగ్గలేదు ఏందో మరి.
కొన్ని రోజులు ఉంటుంది వాటిని.
ఏడుతుంది.
కాదు, కొంతమంది ఎక్కువ తాగుతారు కానుకలో, లేటు కానుకలో ఎక్కువ తాగుతారు.
సరే తీసా కానీ కొన్ని వచ్చినాయి
తీసేటప్పుడు మనం జాగ్రత్తగా
వాళ్ళ డాక్టర్లు ఏమంటున్నారంటే అమ్మ నీరు తాగినప్పుడు అమ్మని ఉమ్ము నీరు తీపియాలి, పాలు ఎందుకు పట్టించారని అడుగుతున్నారు.
ఉమ్మ నీళ్ళు శుభ్రంగా తీసినాక
అయ్యి పాలు పట్టించినా గానీ మొత్తం కక్కుండు అసలుకి నోట్లో నుంచి అసలు నైట్ ఎంత
కక్కింది.
మనం అసలు వేయకూడదు.
తడిసింది.
ఉమ్మ నీళ్ళు మనం కన్నా ఒక్క అరగంటకైనా పావు గంటకైనా వాళ్ళు వచ్చి శుభ్రంగా తీయాలి.
ఆ
ఏ రా రోడి మొహం.
తీసినాక గవర్నమెంట్ హాస్పిటల్ అసలు ఈ పిల్లకి తీయకపోతే కదా, ఈ పిల్లకి అస్సలు తీయలా, అసలు ఆ పైపు కూడా ముక్కులో పెట్టలే, పెట్టక మొన్నటి దాకా దీనికి ఈ చలికాలం వస్తే జలుబు చేసిద్ది.
వాళ్ళు అసలు తల్లి బిడ్డ
జాగ్రత్త.
ఓకేనండి, ఇంకా మా అమ్మగారు పులావ్ చేయడం అయిపోయింది కదా.
బాగానే
తర్వాత వచ్చేసి చికెన్ కర్రీ కూడా ఇంకా ఒక ఐదు కేజీలు చికెన్ తీసుకొస్తే అవి ఉడకబెట్టడం, తర్వాత చికెన్ కర్రీ చేయడం, మసాలా ఏం వేసాం మాకు ఒకసారి చూస్తావా?
దీంట్లో మసాలా,
మసాలా
ఉల్లిపాయ ఉల్లిపాయ పేస్టు, మసాలా పేస్టు, టమాటా పేస్టు, ఆ తర్వాత ఉప్పు, పసుపు, కారం, నూనె అన్నీ వేసేసా.
ఇవి మొత్తం వేసేసి కర్రీ చేసేసిందండి.
అది ముక్కలు ఉడకబెట్టే కదా, అందుకోసం దీంట్లో ఉడకబెట్టేసి మొత్తం మిక్సీ పెట్టినాం కాబట్టి దాంట్లో పోసి వేసుకుంటే గుజ్జు కూర బాగుంటుందండి.
సూపర్గా ఉంటుంది. అంటే మొత్తం మిక్సీ పట్టేసి ఒక గ్రేవీలా చేసుకొని చేస్తుంది అనమాట.
అవును,
కూర కూడా మనకి నీళ్ళు నీళ్ళు ఉండకుండా ఇంకో గ్రేవీలాగా ఏర్పడుద్ది. కొంచెం గంట కూర వేసుకున్న అన్నంలో కలిసేటట్టు చేయి బాగా సూపర్గా.
అట్లా అట్లా.
ఎవరు చేశారా వంట మాస్టర్ అనాల, వంట మాస్టర్ కాదు మా అమ్మే చేసిందని చెప్తాం. ఇంకా తర్వాత వచ్చేసి ఇదిగోండి ఐదు కేజీలు చికెన్ తీసుకొస్తే ఇంకా శుభ్రంగా ఉడకబెట్టి ఇంక తర్వాత ఇలా ఉంచుకున్నారు. ఇంకొకసారి వేసే అమ్మా, నాకు పని ఉంది, ఇంకా అమ్మాయిలు వచ్చారంటే పోయి తీసుకొస్తాను.
సరే వెళ్ళిరా పో.
ఒక కలిపితే చూపించి వెళ్దామని.
సరే
దాంట్లో పట్టదుగా,
దాంట్లో
దాని అది దీంట్లో పోస్తావా మరి? ఎంతసేపు ఉండాలా?
ఉండు ఒక ఐదు నిమిషాలు.
ఒక ఐదు నిమిషాలా? సరే, ఒక ఐదు నిమిషాలు అయితే ఇంకా పచ్చివాసన పోయింది కండి. తర్వాత చూసేసుకోవచ్చు, మొక్కలే శుభ్రంగా ఉడికిపోయినాయి. ఇంకా ఏల్చూరు పోయి త్వరగా ఇంకా సా బొడ్డోడికి జుబ్బాలు లేవండి. అంటే జుబ్బాలు అంటే షర్ట్
జబ్బలేని సొక్కా తీసుకున్నా.
సీదే కాడికా
సొక్కానా? సరే సొక్కాను, అలానే ఇంకా జుబ్బాలు కూడా తీసుకొస్తాలే.
ఎప్పుడో ఒకసారి ప్యాంట్
ఏల్చూరు వెళ్తున్నాం. ఇంకా నా సెలక్షన్ కాదు, మా చెల్లెల సెలక్షన్ వచ్చారు కదా, చూద్దాం మరి. మా నాన్నమ్మ మా తమ్ముడు అందరూ వచ్చారు, మా మహేంద్ర బాబు కూడా వచ్చాడు.
జుబ్బా ఎద్దు ప్యాంటు షర్టు వైట్లు కానీ ఏదో ఒకటి తీసుకున్నా.
ఆదివారం అది పెట్టాను, బాగుండేది. ఆయన పెద్ద అవుతాడు కదా,
మీ ఓడు ఇంతేనా, ఇంతేగా అప్పుడే ఎందుకని అంటారేమో.
ఎందుకంటారు, పెద్ద అవుతాడులే.
ఇగో నా డబ్బులు పెట్టి కూడా తెచ్చుకో.
ఎంత రెండు వందలకి ఏం చాలితే నా కొడుకు నిక్కర కూడా రాదు.
పిల్లడు బట్టలు రెండు వందలు వస్తాయిలే, బాగుంది వస్తుంది.
అయితే ఉంచుకోలే, నా కాడ ఉండాలి కానీ నువ్వు బాగాలే ఏం చదువుతున్నా చూపించుకోక.
ఉంటే ఉంటే లేపు
ఇప్పుడు ఏమైంది?
నాకెందుకు అదే నా మనడు నాకే
ఆరు నెలలప్పుడు పెడుతున్నలే, అన్నప్రాసనప్పుడు.
అప్పుడే సైజు పెరిగిద్దని
సైజు కాదులే ఇప్పుడు ఆమె కాడ లేనప్పుడు ఎందుకు, మనం మన దగ్గర ఉన్నాయిగా తెచ్చుకోవచ్చు.
ఇప్పుడు ఇద్దరు పోయి
తెచ్చుకోయా.
ఇంకా మన వాళ్ళు అంటే అసలుకి మన మన మనవాళ్ళన్నా మనవరాలన్నా ఇంకా మున్నానమ్మ కాబట్టి ప్రాణం అండి. ఇంకా మాకు మాలో తక్కువ ఎవరంటే మా తాది ఒక్కడే. మా తాది ఉన్నట్టయితే ఇంకా బ్రహ్మాండంగా ఉండేది, ఏ దిగులు లేకుండా.
బండి పెట్టిపోయింది.
ఇలాంటి సమయాన మా ఆడపిల్లల పిల్లలను చూశారు కానీ చిన్న చిన్న పిల్లల్ని మా మనవళ్ళ ఫస్ట్ కొడుకు సాజ్బాబుని, సుహాసిని ఇలా అందరూ మిస్ అయిపో మిస్ అయిపోయాడు మా తాతయ్య ఇప్పటికీ. ఏం చేద్దాం ఇంకా ఇలాంటప్పుడు మా తాతయ్య నన్ను గుర్తు చేసుకున్నాం, చాలా హ్యాపీగా ఉంది. మా నాన్నమ్మ అప్పుడే ఇంకా వెళ్ళిపోయింది. ఇంకా ఏం కాదులే తాత చూస్తుంది కానీ చిన్న మానవుడినే ఎలుగు ముక్కు పుట్టినట్టుగా.
ఎరా ఆటోలేవా?
పిల్లని వేసి దాన్ని ఊరుకో.
సరే అండి, బయలుదేరుతాం మరి.